అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి కీలక నిర్ణయం తీసుకున్నారు. తాజాగా యుఎస్కొచ్చే పన్నెండు దేశాల పౌరుల రాకపై నిషేధం విధించారు. బుధవారం దీనికి సంబంధించిన ఉత్తర్వులపై ఆయన సంతకం చేశారు. కొలరాడో ఇటీవల యూదులపై సీసా బాంబులతో దాడి జరిగిన నేపథ్యంలోనే ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. Afghanistan, Iran, Yemen, Myanmar, Chad, Congo, Equatorial Guinea, అదేవిధంగా Eritrea, Haiti, Libya, Somalia, Sudan దేశాలు ఈ నిషేధిత జాబితాలో ఉన్నాయి. కాగా Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan, ఇక వెనిజులా వంటి మరో ఏడు దేశాలపై పాక్షిక నిషేధం విధించారు. ఈ ఉత్తర్వులు సోమవారం నుంచి అమల్లోకొస్తాయని వైట్ హౌస్ అధికారులు తెలిపారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పలు సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే పలు దేశాలపై సుంకాలు విధించగా తాజాగా ట్రావెల్ బ్యాన్ విధించారు. కొలరాడోలోని బోల్డర్ కౌంటీలో ఇటీవల ఉగ్రదాడి జరిగింది. సరైన పత్రాలు లేని విదేశీ పౌరులు దేశంలో ఉండటం కారణంగానే తమ మాతృభూమిలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ట్రంప్ వ్యాఖ్యానించారు. రెండు వేల పదిహేడులో యూరోప్లో జరిగిన విధంగా అమెరికాలో జరగనివ్వం, సురక్షితం కాని దేశాల నుంచి బహిరంగ వలసల్ని ఇక అనుమతించలేమని స్పష్టం చేశారు. అందుకే ఈరోజు యెమెన్, సొమాలియా, హైతీ, లిబియాతో సహా పలు దేశాల ప్రయాణికులపై నిషేధం విధించే ఉత్తర్వులపై సంతకం చేస్తున్నానని ట్రంప్ ఓ వీడియోలో పేర్కొన్నారు. అయితే ట్రంప్ మొదటిసారి పదవి చేపట్టిన సమయంలోనూ పలు ముస్లిం దేశాలపై నిషేధం విధించారు. ఈ ప్రకటనపై వెనిజులా మంత్రి డియోస్టాడో కాబెల్లో స్పందించారు. యుఎస్లో ఉండడం వెనిజులా ప్రజలకు మాత్రమే కాదు, ఎవరికైనా ప్రమాదమే అని వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా తమ దేశ పౌరులు అగ్రరాజ్యంలో పర్యటించొద్దని సూచించారు. ఇక ట్రంప్ చేసిన ఈ ప్రయాణ నిషేధానికి చట్టపరమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.